Hi friends, welcome to my channel Nagarjuna farm videos. ఇవాళ మా పొలంలో నేరేడు కాయలు కోస్తున్నాను, కోద్దానని. ఇవి పైన కొమ్మలో ఉన్న కాయలు, అవి డ్రమ్ వేసుకొని కోస్తున్నాను. పండిన కాయల మటుకి కోస్తున్నాను. ఈ కాయలు చూడండి, గుత్తి నిండా ఉన్నాయి కానీ కాయలు అన్నీ పండలేదు. 3-4 కాయలే పండినాయి, వాటి మటుకి కోస్తున్నాను. దీనికైతే మొత్తం హార్వెస్ట్కి వచ్చినాయి పండి కాయలు. మొత్తం ఒక 10-15 కాయలు దాకా ఉంటాయి ఆ గుత్తి మటుకి. మొత్తం ఎకరం నేరేడు చెట్లు వేసాము. పండిన కాయల మటుకి 1 కేజీ దా దొరికినాయి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని చెట్లకి పండలేదు కానీ కాయలు, కొన్ని చెట్లు మటుకే పండాయి కాయలు. కాయ పండిన కాయ చాలా స్వీట్గా ఉంది. కాయ కొద్దిగా దోరగా ఉన్న కాయ ఒగురుగా ఉంది. Thank you for watching.